అన్నవరం సత్యదేవుని ఆశీస్సులతో నియోజకవర్గంలో అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తామని మాజీ మంత్రి, వైసీపీ నాయకులు ముద్రగడ పద్మనాభం, వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు అన్నారు. అన్నవరంలో సత్యదేవుని తొలి పావాంచ వద్ద వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు కొబ్బరికాయ కొట్టి నియోజకవర్గంలో ఆత్మీయ కలయిక పేరుతో ప్రజలను నేరుగా కలవడానికి శ్రీకారం చుట్టారు. కిర్లంపూడిలో తన నివాసం వద్ద నుండి భారీ ర్యాలీగా బయలుదేరిన ముద్రగడ పద్మనాభం, ముద్రగడ గిరిబాబులకు వైసీపీ నియోజకవర్గ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అడుగడుగునా ఆత్మీయతతో ఘనస్వాగతం పలికారు. రౌతులపూడి మండలం ములగపూడి గ్రామానికి ర్యాలీగా తరలి వెళ్లి గ్రామంలో పర్యటించి మీ కష్టసుఖాలలో మేము తోడుగా ఉంటామని, గతంలో మా కుటుంబం మీద ఏ విధమైన ఆదరాభిమానాలు చూపించారో అదేవిధంగా భవిష్యత్తులో మీ ఆశీర్వాచనలు మాకు కావాలన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించాక మొట్టమొదటిసారిగా నా బాధ్యత స్వీకరించడం కోసం రౌతులపూడి మండలం ములగపూడి గ్రామాన్ని ఎంచుకోవడం జరిగిందండి. ఈ గ్రామం మా పూర్వీకుల నుంచి తరతరాల నుంచి ఒక ప్రత్యేక స్థానం ఉంది మా కుటుంబానికి. ఈ ఊర్లో ఉన్న ప్రతి కుటుంబానికి మా కుటుంబానికి ఒక బంధం ఉందండి. ఆ విధంగానే వీళ్ళు మంచితనం, వీళ్ళ ఆశీర్వాదం మంచిదని ఈవేళ నా రాజకీయ జీవితం ఈ ఊరితో, ఈ జనంతో శ్రీకారం చుట్టడం జరుగుతుందండి. వీళ్ళందరికీ ఒకటే మాట చెప్తున్నాను, రౌతులపూడి మండలం కానీ మన ప్రత్తిపాడు నియోజకవర్గం అందరికీనండి, ఎప్పుడు మా కుటుంబం అందరికీ అండగా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా అన్ని విధాలుగా మీకు అందుబాటులో ఉంటామని, ఆ సమస్య మీ తలుపు కొట్టక ముందే మా నెంబర్ కానీ, మా పేరు కానీ, మా అడ్రస్ కానీ మీరు గుర్తు పెట్టుకుని ఎలాంటి సమస్య వచ్చినా మీకు అన్ని విధాలుగా మేము అందుబాటులో ఉంటామని మరొకసారి ప్రజలకు అందరికీ నేను తెలియజేస్తున్నానండి. మా ముద్రగడ కుటుంబానికి ఎప్పటి నుంచో మా తాతయ్య గారు కావచ్చు, మా నాన్నగారు కావచ్చు, ములగపూడి గ్రామం ఎప్పుడు పెద్దపీట వేసిందండి. రౌతులపూడి మండలం అంతా కూడా మా నాన్నగారు ఎప్పుడు చెప్తుంటారు, చాలా ప్రేమ కలిగిన మనుషులు, చాలా కష్టపడే మనుషులు, చాలా విశ్వాసం కలిగిన మనుషులని. అదేవిధంగా మా తాతయ్య గారిని, మా నాన్నగారిని ఏ విధంగా అయితే అందరినీ దీవించారో, ఏ విధంగా అయితే అందరినీ ఆశీర్వదించారో, అదే విధంగా నన్ను కూడా మీరందరూ మీ కుటుంబ సభ్యుడిగా భావించి, మీ కొడుకులాగో, మీ అన్నగానో, మీ చెల్లిగానో, మీ తమ్ముడుగానో భావించి నన్ను ఆశీర్వదిస్తారని, మీతో నడిపిస్తారని, ప్రతి రాజకీయం ప్రతిదీ మీరు నేర్పించి నన్ను ముందుండి నడిపిస్తారని ములగపూడి గ్రామాన్ని అందరికీ నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. TV NAYANM.